నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కోటి యాభై లక్షల వ్యయంతో ఏర్పాటు చేసిన లాప్రోస్కోపీని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రారంభించారు. అనంతరం కొత్తగా నిర్మించిన వైద్య కళాశాలను పరిశీలించారు. విద్యార్థులతో సమావేశమై వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. అధునాతన వైద్య సదుపాయాలు గ్రామీణ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడమే లక్ష్యంగా లాప్రోస్కోపీ యూనిట్ను అందుబాటులోకి తీసుకువచ్చామని మంత్రి అన్నారు. పీజీ విద్యార్థులు ఇంటర్న్షిప్ చేసేందుకు అవకాశం కల్పించాలని డాక్టర్ నాగేశ్వరరెడ్డిని మంత్రి కోరారు.
ట్వంటీ మంత్స్ బ్యాక్ ఎమ్మెల్యే అయినప్పుడు, మినిస్టర్ అయినప్పుడు చూస్తే ఒక స్కెల్టన్ లాగా ఉన్నది. మీరు అదే గవర్నమెంట్ హాస్పిటల్లో ఫిఫ్త్ ఇయర్ చదువుతున్నారు. ఫెసిలిటీస్ చూస్తే నాకు బాధ అనిపించింది. వన్ ఇయర్ లో కంప్లీట్ చేయాలనుకున్నా కంప్లీట్ చేపించి డిసెంబర్ సెవెంత్ ట్వంటీ ఫోర్ రోజు ఇదే సీఎం గారిని ఓపెన్ చేసుకుని ఇదే మీటింగ్ హాల్లో మనం మీతో ఇంటరాక్షన్ కావడం జరిగింది. లాప్రోస్కోపీ యూనిట్ ఎక్కడ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ లేవు. దాన్ని కూడా తెప్పించి చిన్న చిన్న సర్జరీస్ ఉంటే ఇక్కడే చేయాలి, పేదవాడు హైదరాబాద్ కి వెళ్ళి అక్కడ చేపించుకోవాలంటే ఇబ్బంది పడుతుంది అని చెప్పి మన గౌరవ డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారి మీద ఈరోజు దాన్ని ప్రారంభించుకొని ఇక్కడనే చిన్న సర్జరీ చేసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. నా రిక్వెస్ట్ ఏంటంటే మా నల్గొండ కాలేజీని ఒక నెక్స్ట్ ఇయర్ వరకల్లా ఇంకా కూడా అన్ని ఫెసిలిటీస్ తో ఒక మోడల్ గా మీరే ఇలా ట్రాన్స్పోర్టేషన్ కి ప్రతీక్ ఫౌండేషన్ మీద బస్సు కూడా పర్చేజ్ చేయడం జరిగింది. నేనే దాన్ని కూడా త్వరలో డెలివరీ తీసుకుంటున్నాం.